హలో అండి, నమస్తే అందరికీ. మనం ఇప్పుడు పచ్చిరొయ్యలు ఫ్రై చేసుకోవచ్చు. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేద్దాం పచ్చిరొయ్యలు ఫ్రై. ఇప్పుడు గిన్నెలో వేసేసుకోవచ్చు. ఇవిగానండి రొయ్యలు శుభ్రం చేస్తాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ఇవిగోండి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకోవచ్చు. 2 స్పూన్లు కారం, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇది కలిపేసుకోవచ్చు. చూడండి, కలిపేసాను. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవచ్చు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమి వేయక్కర్లేదు. కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటే చాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఎక్కించేస్తాను. ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాము. మూత పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. మీరు ట్రై చేసి ఎప్పుడు చెప్పండి ఎలా ఉందో. మూత తీద్దామండి. ఇంకా సేపు ఉడకాలి. అయిపోయిందండి దగ్గరికి. ఇలా కారం రొయ్యల్ని ఉల్లిపాయ ముక్కలు ఇలా పెట్టుకున్నట్టు ఉండాలి కారము. చూడండి, అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దించేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవచ్చు. ఫోను స్టవ్ దగ్గర కంటా పెడితే పేలిపోతున్నాయి అంటున్నారు కదండి, అందుకే దూరంగా పెట్టి తీస్తున్నాను. మీరు కూడా అలా చేయండి, ఎవరో దగ్గరగా పెట్టి తీయొద్దు. ఇప్పుడు ఆయిల్లో రొయ్యలు వేసేద్దామండి. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇలా కాసేపు అలా వేయించుకుంటూ ఉండాలి దగ్గరికి అయ్యే వరకు. ఫ్రై రెడీ అయిపోయిందండి. మసాలా కూడా వేసేద్దామండి. ఇది నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నాను. చెక్క, మొగ్గ, యాలకులు, అనాస పువ్వు, జాపత్రి. అంతేనండి, ఫ్రై రెడీ అయిపోయింది. చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మర్చిపోకండి, లైక్ మాత్రం చేయండి.